సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే
ఉండా ఇంట్లోకి వెళ్ళిపో.
రైతులకైతే శుభవార్త చెప్పిందనమాట ప్రభుత్వం. సో ఏం చెప్తున్నారంటే ప్రతి రైతును కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది. మంత్రి లోకేష్ అయితే ఈ విధంగా పర్యటించారనమాట. ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ అయితే హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆయన ఎన్టీఆర్ జిల్లాలోని శాంతినగర్ వద్ద గండ్లు పడిన బుడమేరు కట్ట ప్రాంతాన్ని అయితే పరిశీలించారన్నమాట. అయితే రైతులతో కూడా మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఇంకా ప్రభుత్వం అండగా అయితే ఉంటుందని వారందరికీ కూడా యుద్ధ ప్రాతిపదికన బుడమేరు పడిన గండ్లను అయితే మరమ్మతులు అయితే చేస్తున్నాం అని చెప్పారు. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే రైతులకు సంబంధించి ఏ ప్రాబ్లం లేకుండా వారికి ఆర్థిక సాయం చేసి ఆదుకుంటామని చెప్పేసి తెలియజేశారనమాట. అంటే తొందరలోనే మనకి కంప్లీట్ నివేదిక వచ్చిన తర్వాత ఈ రైతులందరికీ కూడా ఎంతవరకు ఆర్థిక సాయం చేయాలి ఏంటి అనేది నిర్ణయించి ఆర్థిక సాయం చేస్తామని చెప్పడం జరిగిందనమాట. వాస్తవంగా చూసుకుంటే సో ప్రతి ఇలా సందర్భం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఎకరానికి ఒక 10,000 నుంచి 20,000 వరకు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగా వీరు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది రైతులకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.